హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో ఇస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే యాదగిరి వెళ్తాను అక్కడ నిశ్చితార్థం కోసం వెళ్దామని అడిగితే అప్పుడు జ్యోతి ఏడుస్తూ మీరు ఇలా చేస్తున్నారు, రవి వాడి మనసులో అక్కిని పెట్టుకొని ఎలా వస్తాడు, ఎలా అక్కడికి వచ్చి చూస్తాడు అదంతా, అయినా మీరు కన్న తండ్రి అయి ఉండి ఇలా చేయటం కరెక్ట్ కాదండి, వాడి మనసుని వాడి బాధని అర్థం చేసుకోండి అంటే అప్పుడే ఇలా అంటూ ఉంటాడు యాదగిరి. ఏంటే వాడి బాధని అర్థం చేసుకోవటం ఏంటి అని అంటూ అరుస్తూ ఉంటాడు. అప్పుడే రవి ఇలా అంటాడు, సేపు ఉండు నాన్న, మీరు వెళ్ళండి, మీరు వెళ్ళి అక్కిని ఆశీర్వదించరండి నాన్న అని అంటూ అనేసరికి గిరి అంటాడు, జ్యోతి నేను వెళ్తానే, నువ్వు వస్తావా రావా అని యాదగిరి అడిగితే, ఏంటయ్యా ఏంటి మీరు వెళ్తాను అంటారు, వీరు వెళ్ళి ఆశీర్వదించ రా అని చెప్తాడు, అసలు ఏంట్రా నీ బాధ, నువ్వు ఎలా ఆశీర్వదించి రమ్మని చెప్తున్నావు, నిజం చెప్పు, నీ మనసులో అక్కి లేదా అని అంటూ అడిగితే రవి అంటాడు, అమ్మా నువ్వు ఇప్పుడు అవన్నీ మాట్లాడాల్సిన మాట్లాడాల్సిన సమయం కాదు, నువ్వు ఊరుకో అమ్మా అని అంటూ రవి అంటే అప్పుడు యాదగిరి అంటాడు, వాడి మనసులో లేనిపోనివి నువ్వు నూరు పోయకే, నువ్వు ఎలాగో రాను అంటున్నావు కాబట్టి నేను వెళ్తాను అనేసి యాదగిరి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. జ్యోతి ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే రవితో ఇలా అంటుంది, ఏంట్రా నీకు అక్కి అంటే ఇష్టం లేదా, నీకు ఎంత ఇష్టం ఉందో నాకు తెలుసు, అందుకే నేను చెప్తున్నాను, మీ అమ్మగా చెప్తున్నాను, అక్కిని తీసుకొని ఎక్కడికైనా వెళ్ళిపోరా, కొద్ది రోజులైతే వాళ్ళే సర్దుకుంటారు, అన్నీ మర్చిపోతారు అని అంటూ చెప్పేసరికి ఇక అప్పుడే ఆలోచిస్తూ రవి ఇలా అంటాడు, లేదమ్మా నేను నాన్న మాటని కాదని ఏ తప్పు చేయలేను, ఏ అడుగు కూడా ముందుకు వేయలేను అని అంటూ అనేసరికి, అదేంట్రా అక్కిని వదిలేసుకుంటావా అంటే, లేదమ్మా అక్కిని వదిలేసుకోవాలనేది నా ఉద్దేశం కాదు, కాకపోతే అక్కికి నాకు రాసి పెట్టలేదేమో అందుకే ఇలా జరుగుతుంది, అయినా నువ్వు అక్కి గురించి ఆలోచించొద్దమ్మా, ఇప్పటికే నాన్నని ఎదిరించి ఒకసారి ఇంట్లో నుంచి వెళ్ళిపోయి చాలా పెద్ద తప్పు చేశాను, ఇప్పుడు మళ్ళీ ఇంట్లో నుంచి వెళ్ళిపోయి నాన్న దృష్టిలో ఇప్పుడిప్పుడే మంచిగా అవుతున్న నేను మొత్తం చచ్చేవాడిలాగా చేయకమ్మా, కొన్ని మనసులు కొన్ని బంధాలు అంతే, కొన్ని కావాలి అనుకున్నప్పుడు కొన్ని దూరం అయిపోతాయి అని అంటూ రవి బాధగా చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతే ఇక అప్పుడే జ్యోతి ఆలోచిస్తూ అలాగే చూస్తూ ఉంటుంది. ఇక బాధపడుతూ ఏడుస్తూ అక్కడే కూర్చొని ఉంటుంది. ఆ తర్వాత ఇంటి దగ్గర హడావిడిగా అన్ని ఏర్పాట్లు అభయ్ చేసేస్తూ ఉంటే బయట రాకేష్ అక్కడి నుంచుని కారులో వచ్చేసి కారులో నుంచి ఇంకా ఫస్ట్ ఇంటి ఓనర్ దిగుతాడు. అప్పుడు ఇంటి ఓనర్ కారులో నుంచి దిగి ఆర్య వాళ్ళ ఇల్లు వైపు చూస్తూ ఇలా, అబ్బాబాబ్బా రాజయోగం పట్టడం అంటే ఇదేనేమో ఈ ఇంటికి అని అంటూ కార్ డోర్ ఓపెన్ చేస్తాడు. ఇక అప్పుడే రాకేష్ కారులో నుంచి దిగగానే ఇంటి ఓనర్ ఇలా అంటాడు, రాజయోగం పట్టడం అంటే ఇదే కదా, చూడు, ఈ ఇంటికి బద్ద శత్రువైన నువ్వు అల్లుడివి కాబోతున్నావు, ఇదే మరీ అదృష్టం అంతే అని అంటూ ఉంటే ఇక అప్పుడే రాకేష్ నవ్వుతూ ఇలా చెప్తూ ఉంటాడు, ఇది మామూలుగా రాలేదు, రాజయోగం పట్టడం అంటే మామూలుగా వస్తుందా, ఇది ప్రీ ప్లాన్డ్గా చేస్తుంది, ఎప్పటి నుంచో చేస్తుంటే ఇప్పుడు సక్సెస్ అయింది, అందుకే అభయ్ గాని నా గుప్పిట్లో పెట్టుకున్నాను అని అంటూ చెప్తూ రాకేష్ చెప్తూ ఉంటే ఇంటి ఓనర్ నవ్వుతూ బాలే చేసావు, ఇలాంటి వాళ్ళకి ఇలాగే చేయాలి అని అంటూ నవ్వుకుంటూ ఉంటాడు. అయినా ఈ క్రెడిట్ దీంట్లో నాకు కూడా బాగా ఉంది, నేను నీకు సపోర్ట్ చేస్తున్నాను కదా అంటే ఏ అంతా నువ్వే చేస్తున్నట్టు చెప్తున్నావు, డబ్బులు లాగట్లేదా అంటే క్రెడిట్ కూడా అవుతూ ఉన్నాయి కదా డబ్బులు అంటే ఇంకా ఓనర్ ఇలా అంటాడు, నాకు పొగడతలు లేకపోయినా పర్వాలేదు, డబ్బులు బ్యాంకులో క్రెడిట్ అయితే చాలు అని అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే ఆర్య అలా చూస్తూ ఇంట్లో టెన్షన్ పడుతూ ఇక వాళ్ళు జెండే వాళ్ళంతా ఉంటారు. అబ్బాయి ఏర్పాట్లన్నీ చేస్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఇక్కడేమో ఇంటి ఓనర్ రాకేష్తో ఇలా అంటాడు, సరే సరే అక్కడ తొందరగా వెళ్ళి నిశ్చితార్థం జరిపించేయమని చెప్దాం, ఇంకా ఆలస్యం చేయకూడదు, నేను ముత్తైదువుల్ని కూడా తీసుకొచ్చాను అని అంటూ అమ్మ రండి ఇక్కడ రండి అనేసి అందరినీ రమ్మని చెప్తాడు. ఇక అందరూ వచ్చేస్తారు. వాళ్ళని చూడగానే రాకేష్ బాగానే సెటప్ చేసావు కదా అంటే మరేమనుకున్నావు అనేసి పదండి లోపలికి అని అంటూ ఉంటే రాకేష్ అంటే అప్పుడు ఇంటి ఓనర్ అంటాడు, అలా ఎలా వెళ్తాం, వాళ్ళు రావాలి, మనల్ని తీసుకెళ్ళాలి, మర్యాద పూ మర్యాదగా తీసుకెళ్ళాలి, అలా ఎలా మనం వెళ్తాం అని అంటే ఇక అప్పుడే సరే సరేలే అని చెప్పేసి వాళ్ళు అలా చూస్తూ ఇంకా నవ్వుకుంటూ అభయ్ పరిగెత్తుకుని బయటికి వస్తాడు. హాయ్ రాకేష్ అని అంటూ వచ్చి గట్టిగా హక్ చేసుకుంటే ఇంటి ఓనర్ అంటాడు, పక్కనే మేం కూడా ఉన్నాం, మమ్మల్ని కూడా గుర్తించాలి అని అంటాడు. ఆ మాటకి అభయ్ ఇతనెవరు అని అంటే మేము బిజినెస్ పార్ట్నర్స్, మాకు మాకు చాలా ఉంటాయి అని అంటే ఓ అవునా అయితే పదండి అనేసి అభయ్ రాకేష్ని తీసుకొని వెళ్తూ ఉంటే అందరూ కూడా లోపలికి వెళ్తారు. అలా వెళ్ళిన తర్వాత ఇక అప్పుడే రాకేష్ని గురించే జెండే ఆర్య మాట్లాడుకుంటూ ఉంటారు. ఇప్పుడు ఎలా ఆర్య శంకర్ ఏదో ఒకటి చేసి ఇక్కడ ఈ నిశ్చితార్థాన్ని ఆపవా, ఏదో ఒకటి చెయ్యు అని అంటే ఆలోచిస్తున్నాను, బుర్రకి పదను పెట్టాలి కదా, అదే పనిలో ఉన్నాను అని అంటూ చెప్తూ ఉంటాడు. అవునా మరి ఇప్పుడు ఎలా అని అంటే ఏంటి ఎలా, ఏదో ఒకటి చేస్తాను, ఇంకా టైం ఉంది కదా అని అంటూ ఆర్య అంటే జెండే అంటాడు, ఇంకెక్కడ టైం ఉంది, మొత్తం వాళ్ళంతా వచ్చేస్తారు, ఇప్పుడు నిశ్చితార్థం జరిగిపోతుంది అంటే మీరు కాసేపు నన్ను ఆలోచించుకొనివ్వండి అని ఆర్య అంటూ ఉండగానే రాకేష్ వాళ్ళు వస్తే అదిగో వచ్చేస్తున్నారు అని అంటూ ఉంటాడు. అప్పుడే బయటి వైపు చూస్తే ఇక అప్పుడే రాకేష్ అక్కడికి వచ్చేస్తాడు. రాకేష్ని తీసుకొని అబ్బాయి లోపలికి వస్తాడు. వచ్చిన తర్వాత రా రాకేష్ అనేసి లోపలికి వచ్చాక అందరినీ పలకరించుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే అబ్బాయి నేను అక్కిని తీసుకొస్తాను అని పైకి వెళ్తాడు. ఇక రాకేష్ అక్కడే ఉండి ఇక నవ్వుకుంటూ నిల్చుంటాడు. అప్పుడు జెండా వైపు చూసి ఇలా అంటాడు రాకేష్, ఏంటి సార్ మీకు ఈ నిశ్చితార్థం మీ పెళ్ళి ఇష్టం లేదా, ఎందుకు అలా డల్గా మొహం ఇలా పెట్టుకొని ఉన్నారు అని అంటే అప్పుడే ఇలా అంటూ ఉంటాడు, ఏ నేనెలా పెట్టుకొని ఉంటాను, నేను బాగానే ఉన్నాను కదా అని అంటూ జెండే అంటాడు. లేదు మీరు ఇంకా ఎలా ఉండాలి అంటే ఇంకా అప్పుడే ఓనర్ ఇలా అంటూ ఉంటాడు, ఇంకా రేపటి నుంచి ఇంకోలాగుంటారులే అని అంటే అప్పుడే రాకేష్ నువ్వేం వాగక వాళ్ళకి డౌట్ వస్తుంది అని అంటాడు. ఇక అవును శంకర్ నీ పరిస్థితి ఏంటి, నువ్వు ఓ తంతే ఇక్కడ పూరల బుట్టిలో పడ్డట్టుగా ఓ పెద్ద ఆర్యవర్ధన్ ఫ్యామిలీలో పడిపోయావు అని అంటే నిన్ను తంతే ఎక్కడ పడతావో తెలుసా అని ఆర్య అనగానే ఆ వద్దులే శంకర్ నీతో గొడవెందుకు అని అంటూ ఓనర్ అంటాడు. ఆ రకంగా వాళ్ళు మాట్లాడుకుంటూ కామెడీ చేసుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే జాతకాల గురించి ఇలా ఇవ్వు బాబు నీ జాతకాలు అని అంటూ పంతులు గారు అంటే అప్పుడు రాకేష్ జాతకాల అని టెన్షన్ పడుతూ ఉంటే ఇంటి ఓనర్ అంటాడు, నీ జాతకాలు నేను ఇచ్చానులే, అదే అతను మనకు అనుకూలంగా చెప్తాడు అంటే అవునా అనేసి రాకేష్ చాలా సంతోషంగా చూస్తూ ఉంటే ఆ పేపర్స్ని ఇచ్చిన తర్వాత వాటిని చెక్ చేసి చెక్ చేసి ఇక అవన్నీ చూసి ఇలా అంటూ ఉంటాడు పంతులు గారు, ఇది చాలా దరిద్రమైన జాతకం, ఒకటి చేస్తే ఇంకొకటి జరుగుతుంది ఇంకా అని ఇలా చెప్తూ ఉంటే అది చూసి ఒక్కసారిగా ఆ మాటలు విని ఆర్య వాళ్ళు నవ్వుకుంటూ ఉంటారు. అంటే ఇప్పుడు ఈ నిశ్చితార్థం జరగదన్నమాట అనేసి ఆర్య అంటే రాకేష్ టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటాడు. ఇక అంతే కదా నిశ్చితార్థం ఇవేవి జరగవు అంతే అనేసి మాట్లాడుకుంటూ ఉండడంతో ఇక అప్పుడే ఆర్య అలా చూసి అలా నవ్వుకుంటూ మాట్లాడుతూ ఉంటారు. ఇక ఇంతదానికే నిశ్చితార్థం జరగకుండా ఎలా ఉంటుంది అనేసి ఇంటి ఓనర్ అంటాడు. ఇక అప్పుడే రాకేష్ టెన్షన్ పడుతూ ఉంటే ఏంటా జాతకాలు అంటే అప్పుడు ఇంటి ఓనర్ అంటాడు, జాతకాలు మారిపోయాయి అంటే డూప్లికేటు ఇక్కడుంది, ఒరిజినల్ ఇంటికాడున్నాయి, ఒరిజినల్ జా జాతకాలు తెస్తానులే అని అంటే జాతకాలలో కూడా డూప్లికేట్ ఒరిజినల్ ఉంటాయా అని అంటూ జెండే అంటాడు. ఇక అప్పుడే అబ్బా మీరు ఊరుకోండయ్యా అంటే ఓ అవునా ఇంకొక జాతకం తెస్తారా అప్పుడు చూద్దాం అనేసి చెప్తాడు పంతులు గారు. ఇక అప్పుడే లోపలికి వెళ్ళిన అక్కి కోసం వెళ్ళిన అబ్బాయి అలా వెళ్ళేసి చూసేసరికి అక్కి అలాగే ఏడుస్తూ ఉంటుంది. అనుతో అను ఇలా అంటూ ఓదారుస్తూ ఉంటుంది. అబ్బాయి నిన్ను అర్థం చేసుకుంటాలే అంటే లేదమ్మా అబ్బాయి నన్ను అన్నయ్య నన్ను అర్థం చేసుకోవట్లేదు, నా గురించి చాలా బాధపడుతున్నాను, అసలు బాధపడట్లేదు అన్నయ్య, నేను ఎంత బాధపడుతున్నానో అన్నయ్యకి అర్థం కావట్లేదు, నాకు చాలా బాధగా ఉంది అని అంటే ఇక అప్పుడే అలా చూస్తూ బాధపడుతూ లేదు అక్కి అర్థం చేసుకుంటానులే అంటూ ఉంటే ఇక అప్పుడే అబ్బాయి వచ్చి ఇలా అంటాడు, ఏం చేస్తున్నారు అక్కడ అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం పదండి అనేసి చెప్పేసరికి ఇక అప్పుడే అక్కి అంటుంది, అన్నయ్య నాకు ఇష్టం లేదన్నయ్య అంటే ఇష్టం లేదు అని నాకు తెలుసు అందుకే పద అని చెప్తున్నా అనేస్తే అభయ్ నువ్వు కూడా అక్కినేని అర్థం చేసుకోవాలి కదా అంటే అక్కికి రాకేష్ అంటే నచ్చదు, మరెవరు నచ్చుతారు, ఆ రవిగాడు అంటే నచ్చుతుందా అని అంటూ అభయ్ అంటే అన్నయ్య నేను రవితో నువ్వు మాట్లాడొద్దు అన్నా సరే నేను మాట్లాడను, అంతేకాని ఈ పెళ్ళి మాత్రం నేను చేసుకోను అని అంటూ జస్ట్ రవితో నేను క్లోజ్గా ఉంటే మాత్రమే నువ్వు ఇలా చేస్తావా అంటే లేదు నువ్వు అనవసరంగా నువ్వు మాట వినవులే, కానీ రాకేష్ పోను పోను నచ్చుతాడు ఇప్పుడు కాదు అంటే అతని గురించి నీకు తెలియదన్నయ్య, రాకేష్ అసలు మంచివాడు కాదు అని అంటే రాకేష్ ఎంత మంచివాడో నాకు తెలుసు అని అంటే నీకే సరిగ్గా తెలియదన్నయ్య, రాకేష్ పైకొకలా లోపల ఇంకోలా ఉంటాడు అని అంటే అంటే నా మీద నీకు నమ్మకం లేదా అని అంటే అను అంటుంది, నీ మీద నమ్మకం లేక కాదు, అతను మంచివాడు కాదా అనేసి తనలా మాట్లాడుతుంది, నువ్వెందుకు అంత సీరియస్గా తీసుకుంటున్నావు అబ్బాయి అని అంటూ అను అంటుంది. ఆ మాట విన్నా అబ్బాయి ఇలా అంటూ ఉండు, మీరు ఊరుకోండి అమ్మ, అసలు నచ్చజెప్పి తీసుకురండి అని అంటే అను అక్కి అంటుంది, నేను ఈ పెళ్లి చేసుకోను, చావానన్నా చస్తాను కానీ ఈ పెళ్లి చేసుకోను అంటే ఎందుకు నువ్వు చావాలనే చేస్తున్నావు, నువ్వు ఈ పెళ్లి చేసుకోను అంటే నేనే చచ్చిపోతా అని అంటూ నేను సూసైడ్ చేసుకుంటా అని అంటూ అభయ్ అంటే అప్పుడే అక్కడికి ఆర్య వచ్చి ఇలా అంటాడు, అభయ్ ఏంటా మాటలు అని అంటాడు. ఆ ఆర్య వాయిస్ వినగానే అభయ్ అలా చూస్తూ ఉంటాడు, ఏం మాట్లాడుతున్నావు అభయ్, ఎందుకు ఇలా చేస్తున్నావు, తను ఏం తప్పు చేసిందని తనకు నచ్చట్లేదు అంటుంది, వినవా అంటే లేదు ఫ్రెండ్ నేను వినను, నేను రాకేష్కి ఇచ్చి పెళ్లి చేయాల్స్తాను చేయాల్సిందే అని అరవటంతో సరే ఇప్పుడు ఆ గొడవ అంతా ఎందుకులే కానీ వదిలేసేయ్ అని అంటే ఏంటి వదిలేసేది, అసలు ఇప్పుడు ఈ పెళ్ళి నిశ్చితార్థం జరగాల్సిందే, లేదంటే నేను ఏదో ఒకటి చేసుకుంటా, లేదంటే అందరికీ దూరంగా వెళ్ళిపోతా, అసలు ఎప్పుడు కనిపించను అని అరుస్తూ ఉంటే అప్పుడు ఆర్య అంటాడు, సరే సరే ఆ మాటలన్నీ ఎందుకులే, నేను అక్కినేని ఒప్పిస్తా, నువ్వు వెళ్ళు ఇక్కడ నుంచి అని అంటే అప్పుడు అను అక్కి ఇద్దరు షాక్ అయిపోతారు. ఇక అబ్బాయి ఇలా అంటాడు, అవునా మీరు చెప్తారా, మీరు చెప్తే అక్కి ఖచ్చితంగా వింటుంది, మీరు చెప్పండి, మీ మీరు అయినా చెప్తే వింటుంది కదా తను, ప్లీజ్ చెప్పండి, తొందరగా కిందికి తీసుకొచ్చేసేయండి అని అంటూ వెళ్ళిపోతే ఇక అప్పుడే ఆ మాటలు వినేసి చాలా బాధపడుతూ అను ఇలా అంటుంది, ఏంటి శంకర్ గారు మీరేనా తనకి సపోర్ట్ చేస్తానని చెప్పింది పోయి ఇప్పుడు తనని తీసుకొస్తా అని చెప్తున్నారు, ఇప్పుడు ఎలా తీసుకెళ్తారు అని అంటూ అరవగానే ఇక అప్పుడే ఆర్య అంటాడు, లేదు ఇప్పుడు అబ్బాయి ఎవరు చెప్పిన మాట వినిపించుకునేలా లేడు, అందుకే నేను చెప్తున్నాను, ఆర్య తన మాటలు ఎవరు చెప్పినా నమ్మడు వినడు, అభయ్ వినడు కాబట్టి బ్లాక్మెయిల్ చేస్తున్నాడు, అందుకనే నిశ్చితార్థం జరగనివ్వకుండా ఏదో ఒకటి చేద్దాం, ఒకవేళ నిశ్చితార్థం అయిపోతే ఇప్పుడేం పెళ్లి జరగట్లేదు కదా, ఆ తర్వాత ఏదో రకంగా మనం ఆపేయచ్చు, అందుకనే నేను చెప్తున్నాను అని అంటూ చెప్పగానే ఇక అప్పుడు సరే అని చెప్పి అక్కినేని రెడీ చేస్తుంది అను. ఆ తర్వాత ఆర్య కిందకి వస్తే ఇక అబ్బాయి అందరూ నవ్వుతూ ఉండగానే అప్పుడు జెండే అంటాడు, ఏంటి పెళ్ళాపుతానంటే ఇక్కడ అక్కి వస్తుందని చెప్తున్నాడు అని అంటే అవును అక్కడ ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తున్నాడు, అందుకనే నేను ఇలా చేశాను కాబట్టి నేను ఇలా చెప్పాను అని చెప్పగానే వెంటనే ఇలా అంటూ ఉంటుంది.
అందుకే ఇంకో దారి లేదు.
ఏం అంటే దారి లేదు అంటే ఇప్పుడు ఈ పెళ్ళి జరగనిద్దామా అని అంటూ సండే అంటే ఇళ్ళ లెక్కనే పండగ అయిపోదు కదా, ఈ నిశ్చితార్థానికి వచ్చాక టైం పడుతుంది కదా, ఆలోపు మనం ఏదైనా చేద్దాం అదే ఆలోచిస్తున్నా అంటే అలా ఎలా ఆలోచిస్తావు శంకర్, ఇప్పుడు కొంచెం సేపట్లో పెళ్ళి పెట్టుకుని ఇలా ఆలోచించడం కరెక్ట్ కాదు కదా అని అబ్బా ఏదో ఒకటి చేద్దాం, ఇళ్ళ లెక్కనే పండగ అయిపోదు కదా, అలాగే ఏదో ఒకటి చేద్దామని ఆర్య అంటూ ఉంటాడు.
అంటే
ఇక అలాగా పూజారి మంత్రాలు చదువుతూ ఉంటే అప్పుడు ఆ అమ్మాయిని తీసుకురమ్మని చెప్పగానే అన్ను అలా అక్కిని తీసుకొని వస్తూ ఉంటుంది. ఇక అబ్బాయి ఇలా వెళ్ళబోయి అలాగే చూస్తూ ఉంటాడు. ఆ అను తనని తీసుకొచ్చాక ఫ్రెండ్ మీరు శంకర్ గారు మీరు ఇద్దరు మా చెల్లిని ఇంతకుముందు కాపాడారు కాబట్టి మీరే ఆశీర్వదించాలి అని అంటే మేమా అని అంటే అవును మీరే ఆశీర్వదించాలి అంటే సరే అనేసి అక్కి వెళ్ళు అంటే అక్కి వెళ్ళి అను ఆర్య కాళ్ళ మీద పడిపోతుంది, ఆశీర్వదిస్తారు.
వాళ్ళిద్దరూ
ఆ తర్వాత ఫ్రెండ్ నువ్వు కూడా ఆశీర్వదించు అంటే ఈ జెండే కాళ్ళకి దండం పెట్టుకుంటే జెండే కూడా చల్లగా ఉండమ్మా అని ఆశీర్వదిస్తే ఇక అప్పుడే యాదగిరి కూడా అంతకుముందే అక్కడికి వస్తాడు. యాదగిరిని చూసి thanks మావయ్య నువ్వు వచ్చినందుకు అని అంటూ అభయ్ చెప్తాడు. అప్పుడు యాదగిరి అంటాడు, మన ఇంట్లో పండగ అంటే మీరు చేస్తుందంటే ఖచ్చితంగా రాకుండా ఉంటానా అభయ్, వచ్చాను కదా అని అంటూ యాదగిరి అంటాడు. అప్పుడు అభయ్ ఇలా అంటాడు, అయ్యో మీరైనా మంచిగా అర్థం చేసుకున్నారు మావయ్య, కొంతమంది అర్థం చేసుకోవట్లేదు, అయినా వీళ్ళకి అర్థం కానప్పుడు ఏం చేస్తాం అనేసి అభయ్ అంటూ ఉంటాడు. ఇక అప్పుడే కొన్ని రోజులకైనా వీళ్ళందరూ అర్థం చేసుకోవాలని కోరుకుంటున్నా అని అభయ్ నవ్వుతూ అలాగే చూస్తూ ఉంటాడు.
యాదగిరి.
కాళ్ళకు కూడా దండం పెట్టుకుంటుంది అక్కి. ఇక వెళ్ళి రాకేష్ పక్కన కూర్చో అంటే వెళ్ళి రాకేష్ పక్కన ఉంటే ఇక రాకేష్ అలా చూస్తూ ఉంటాడు అక్కి వైపు. ఇక ఆర్య అను ఇద్దరు బాధపడుతూ ఉంటారు ఏం చేయాలి అనేసి. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.